హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలా హై నెక్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఏమో ఇక్కడ మగ్గం వర్క్ ఉంది, కానీ ఇలా కలంకారీ ప్యాచ్ ఏమో హ్యాండ్కి ఇవ్వమన్నారు. ఇక్కడ నెక్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ మరీ పైకి ఉంది కదా, కొంచెం క్రిందికి డీప్ కావాలన్నారు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉండడం కోసం. సేమ్ ఇలా బ్లౌజ్ వచ్చేలా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒరిజినల్ క్లాత్ 1 మీటర్ ఉంది, లైనింగ్ క్లాత్ ఏమో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇక్కడ ష్రింక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా. ఈ బ్లౌజ్కి కొంచెం అటు ఇటుగా ఉంది, కొంచెం లైట్ కలర్ ఉంది ఫ్రెండ్స్. క్లయింట్ ఇచ్చారు కాబట్టి ఈ లైనింగ్ని నేను యూస్ చేస్తున్నాను. ష్రింక్ చేయాల్సిన అవసరం లేదు, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి. క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా క్లాత్ని నీట్గా ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను కదా. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేయడం కోసం చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేసిన బ్లౌజే, మెజర్మెంట్కి సేమ్ బ్లౌజ్ వచ్చింది, అంటే ఫిట్టింగ్ అంత బాగుంది. కానీ చిన్న వేరియేషన్ అయితే చెప్పారు, బ్లౌజ్ పొడవు ఇంకొంచెం ఎక్కువ ఇవ్వమన్నారు. ఇక్కడ చెస్ట్ లూజ్ 36 ఇంచెస్, 36 ఇంచెస్లో నాలుగో భాగం 9 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ వరకు ఉంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. నేను అందువల్ల 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. చూసారా, ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 13 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఒకేసారి టేప్ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ప్లేస్ చేయకూడదు, ఇలా అక్కడక్కడ ప్లేస్ చేసుకుంటూ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ కరెక్ట్గా 30 ఇంచెస్ ఉంది. 30 ఇంచెస్లో నాలుగో భాగం 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ armhole లూజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా రాంగ్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి, రైట్ సైడ్ చెక్ చేయకూడదు. బ్లౌజ్ రైట్ సైడ్ మీరు armhole లూజ్ని చెక్ చేసుకున్నారు అంటే ఒక పావు ఇంచ్ అనేది తక్కువ వస్తుంది. ఇలా రాంగ్ సైడ్ చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఖర్చుతో సహా armhole లూజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ స్టిచ్ ఉంది కదా, మనం స్టిచ్ వేసి ఉంటాం కదా, అక్కడికి చెక్ చేసుకోవాలి. ఇలా టేప్ని ఒకేసారి కాకుండా ఇలా టర్న్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 8.25 ఇంచెస్ ఉంది. ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, అందువల్ల కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి.
బ్లౌజ్ పొడవుని మార్క్ చేయడం కోసం క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. టోటల్గా 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకొని ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా 9 ఇంచెస్కి మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్స్ కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను, చెస్ట్ లూజ్ దగ్గర కూడా 2 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఫుల్ shoulder ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మనం కట్ చేస్తున్నది highneckblouse కదా, హై నెక్ బ్లౌజ్కి బాడీ మీద నుంచి అయినా మనం ఫుల్ shoulder తీసుకోవచ్చు. లేదు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కాబట్టి ఈ బ్లౌజ్లోంచి కూడా మనం ఫుల్ shoulder తీసుకోవచ్చు. బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ shoulder దగ్గర రెండు వైపులా హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇలా ప్లేస్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు 14.5 ఇంచెస్ ఉంది. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి చెక్ చేసుకుంటే 14.5 ఇంచెస్ ఉంది కదా. రెండు వైపులా షోల్డర్స్ని అంటే హ్యాండ్స్ని అటాచ్ చేసేటప్పుడు రెండు వైపులా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కాబట్టి టోటల్గా అటువైపు హాఫ్ ఇంచ్ ఇటువైపు హాఫ్ ఇంచ్ 15.5 ఇంచెస్కి అయితే ఫుల్ shoulder ఉందన్నమాట. మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇలా నీట్గా మనం ఫుల్ shoulder ని మెజర్ చేసుకోవచ్చు. 15.5 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 7.75 ఇంచెస్. ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి 7.75 ఇంచెస్కి ఫుల్ shoulder ని మార్క్ చేసుకోవాలి. లేదా మనకి క్లయింట్ వచ్చారనుకోండి, క్లయింట్ నుంచి అయినా మనం ఫుల్ shoulder మెజర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎంత shoulder స్ట్రిప్ వస్తుందో సేమ్ అలానే shoulder స్ట్రిప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ shoulder 7.75 ఇంచెస్, లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. shoulder స్ట్రిప్ వచ్చేసి 3.5 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది highneckblouse కదా, shoulder స్ట్రిప్ అనేది ఎక్కువ ఇవ్వాలి, నెక్ వచ్చేసి తక్కువ ఇవ్వాలన్నమాట. లేకపోతే నెక్స్ బ్రాడ్ అయిపోతాయి, shoulder స్ట్రిప్ చిన్నదైపోతుంది. హై నెక్ బ్లౌజెస్కి shoulder స్ట్రిప్ ఎంత ఎక్కువ ఇస్తే బ్లౌజ్ లుక్ అంత బాగుంటుంది. ఇక్కడ shoulder స్ట్రిప్ ఏమో 3.75 ఇంచెస్ ఇచ్చాను, నెక్ వచ్చేసి 3 ఇంచెస్కి ఈ విధంగా బ్యాక్ సైడ్ 1.5 ఇంచెస్ లేదా 1.25 ఇంచెస్కి బ్యాక్ నెక్ రౌండ్ షేప్ని అయితే మార్క్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. బ్యాక్ సైడ్ అసలు నెక్ అస్సలు డీప్ వద్దు, బాగా పైకి కావాలంటే పైకి ఇవ్వాలి.
మరీ పైకిస్తే ఈ పైన బ్యాక్ సైడ్ మరీ పట్టినట్టుగా ఉంటుంది. అందువల్ల 1 లేదా 1.25, 1.5 ఇంచెస్ వరకు బ్యాక్ నెక్ డీప్ ఇచ్చాము అంటే బ్లౌజ్ వేసుకోవడానికి తీయడానికి కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి నేనైతే 1.25 ఇంచెస్ లేదా 1.5 ఇంచెస్ వరకు బ్యాక్ నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా 1.5 ఇంచెస్ కాకుండా 1.25 ఇంచెస్కి ఇలా బ్యాక్ నెక్ రౌండ్ నెక్ని ప్లేస్ చేశాను. నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా 1.5 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ ఫుల్ shoulder 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని armhole డౌన్ వచ్చేసి 7 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే ఒక పావు ఇంచ్ అనేది తక్కువ మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసి మనకి armhole లూజ్ 8.25 ఇంచెస్ రావాలి. 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ armhole డౌన్ని మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ full shoulder 7.75 inches, arm hole down 7 ఇంచెస్కి మార్క్ చేశాను కదా. ఈ 7 ఇంచెస్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని 3.5 ఇంచెస్ కదా, 7 ఇంచెస్లో సగం 3.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ నా వైపుకి హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర అస్సలు ముడతలు అనేది రాదనమాట. పైన పిక్ని షేర్ చేస్తాను. ఇలా వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ని ఈ మెథడ్లో కట్ చేసుకోండి. క్రింది వైపున కార్నర్లో 1 ఇంచ్ అనేది రావాలన్నమాట. అంటే మనకి మామూలు క్రాస్ కట్ బ్లౌజెస్కి 1.5 ఇంచెస్ ఇస్తాం కదా, కానీ ఈ ఎల్ షేప్ కార్నర్లో 3/4 ఇంచ్ కానీ 1 ఇంచ్ అనేది కార్నర్లో మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో ఇలా కర్వ్ షేప్ అనేది నీట్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం armhole కర్వ్ని డ్రా చేసాం కదా, ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ఉంది చూసారా, అక్కడికి మనకి 8.25 ఇంచెస్ రావాలి. నాకైతే 7.5 ఇంచెస్ మాత్రమే వచ్చింది. అంటే మనం armhole డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ ఇవ్వాలి. అర్థమైందా? అంటే మనకి 8.25 ఇంచెస్కి armhole లూజ్ అనేది రావాలి కాబట్టి armhole డౌన్ని మళ్ళీ క్రిందికి మార్క్ చేస్తున్నాను. సేమ్ ప్రొసీజర్ అనమాట. సేమ్ ఇలానే మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి నా వైపుకి మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ హెల్ప్తో నీట్గా కర్వ్ షేప్ని మళ్ళీ డ్రా చేసుకొని armhole లూజ్ని చెక్ చేసుకున్నాము అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. సేమ్ ప్రొసీజర్, సేమ్ ఇలానే మనం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ని డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చుని వదిలేసి మనం క్రింది వైపున లైన్ని మార్క్ చేశాను కదా, ఆ లైన్ ఎలా ఉందో సేమ్ అలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇక్కడ armhole డౌన్ వచ్చేసి నేను 7.5 ఇంచెస్ వరకు మార్క్ చేశాను. చూసారా, ఫస్ట్ ఏమో నేను 7 ఇంచెస్కి మార్క్ చేశాను.
armhole లూజ్ వచ్చేసి నాకు 7.75 లేదా 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఫస్ట్ armhole కర్వ్ని మార్క్ చేశాను కదా, ఆ విధంగా బ్లౌజ్ని కట్ చేసాము అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది. కానీ మనకి armhole లూజ్ 8.25 ఇంచెస్ ఉంది. 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి armhole డౌన్ని నేను మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి మార్క్ చేసుకొని కరెక్ట్గా 8.25 ఇంచెస్ armhole లూజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా నేను లైన్ అయితే డ్రా చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో డాట్స్ని మార్క్ చేయడం కోసం మిడిల్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి బాగా పైకి ఉంది కాబట్టి 4 ఇంచెస్ వరకు బ్యాక్ పార్ట్ డాట్ హైట్ తీసుకొని రెండు వైపులా పావు ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని బ్లౌజ్ బ్యాక్ సైడ్ నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. అలాగే హై నెక్ బ్లౌజెస్కి ఈ shoulder దగ్గర క్రాస్గా ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వలన shoulder క్రిందికి జారినట్టుగా లేకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ కట్ చేసాం కదా, armhole దగ్గర అంటే armhole లూజ్ దగ్గర టైట్ అయిపోతుందేమో, హాఫ్ ఇంచ్ తగ్గిపోయింది కదా అనుకుంటారేమో, అలా ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. టిప్స్ అన్ని బొటిక్స్లో, షాప్స్లో మాస్టర్స్ వాడే టిప్స్ అనమాట. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. హైనెక్ బ్లౌజెస్ కానీ, princess cut blouses, boat neck blouses ఇవన్నిటికీ ఫిట్టింగ్ చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం కటింగ్లో ఈ టిప్స్ని అయితే పాటించాలి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని మార్క్ చేశాను కదా. నెక్స్ట్ ఒక సైడు బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయాలి. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా 4 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేస్తే 4 వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కదా, ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ ఇచ్చాను. ఒక సైడ్ 2 లేయర్స్కి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది కాబట్టి క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఏదైనా ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటే ఆ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు కంటే కొంచెం పొడవు కూడా ఎక్కువ కావాలన్నారు. అందువల్ల హ్యాండ్ పొడవు అలాగే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అయితే ఓకే, హ్యాండ్ పొడవు మాత్రం కొంచెం ఎక్కువ ఇవ్వమన్నారు. ఇక్కడైతే 10.25 ఇంచెస్ ఉంది, 11 ఇంచెస్ వరకు హ్యాండ్ పొడవు కావాలన్నారు. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. నెక్స్ట్ క్రింది వైపున మీరు పైపింగ్ వేయాలి అంటే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హెమ్మింగ్ కావాలి అంటే 1 ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు కరెక్ట్గా 11 ఇంచెస్ అన్నమాట.
కరెక్ట్గా ఇలా 11 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. టోటల్గా 12 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ కూడా తీసుకుంటే హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు హై నెక్ బ్లౌజెస్కి కేర్ఫుల్గా వినండి ఫ్రెండ్స్. మనం మామూలు క్రాస్ కట్ బ్లౌజెస్ లాగా కాకుండా హై నెక్ బ్లౌజెస్కి 3.75 లేదా 4 ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ అయితే ఇవ్వాలి. అప్పుడే చంక దగ్గర పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంది, సేమ్ అలాగే ఇవ్వమన్నారు. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. shoulder దగ్గర నుంచి ఇలా మనకి armhole లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ కూడా నేను 8.25 ఇంచెసే మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. shoulder దగ్గర కూడా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, హ్యాండ్ కర్వ్ షేప్ అనేది మనకి ఈ భుజం దగ్గర రౌండ్గా ఉంటుంది కదా, అలా నీట్గా రావాలన్నమాట షేప్ అనేది. ఇలా కర్వ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఉన్నాయి కదా, అంటే arm hole fitting point, hand loose fitting point, ఈ రెండు మార్కింగ్స్ని అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇలా ఈ మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ క్లయింట్ సన్నగా ఉంటారు, అందువల్ల హ్యాండ్ క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ అనేది లేదనమాట, చాలా సన్నగా ఉన్నారు. అందువల్ల ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మనం కట్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు కూడా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన చంక దగ్గర లూజ్ రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా హైనెక్ బ్లౌజెస్ని కట్ చేసేటప్పుడు లోతు కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి నా వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇక్కడ లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతుని మార్క్ చేస్తే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కస్టమర్ సన్నగా ఉంటారు కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. బాగా బొద్దుగా ఉండి బస్ట్ హెవీగా ఉన్నప్పుడు 3/4 ఇంచ్ కానీ 1 ఇంచు వరకు లోతుని కట్ చేయాలి. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఫిట్టింగ్లో చేంజెస్ ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వలన ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. మీకు డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్కి లోతుని కట్ చేసుకోవచ్చు. మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసి ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇక్కడ లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్స్కి లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, హ్యాండ్ లోతు అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. షేప్ అనేది పై వైపున క్రింది వైపున సన్నగా ఉండాలి, మిడిల్లో మాత్రం కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది రావాలి. ఇలా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కాదు, 3 డాట్స్ని ప్లేస్ చేస్తున్నాను. కాబట్టి క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. క్రాస్ కట్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉండాలి కాబట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఈ మార్కింగ్స్ అన్నిటినీ ఇలా నోట్ చేసుకొని బ్యాక్ పార్ట్ని తీసి పక్కన ప్లేస్ చేసుకుందాం. ఇక్కడ shoulder స్ట్రిప్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకొని మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఇలా బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ లోతుని మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, మరి ఫ్రంట్ పార్ట్ సంగతి ఏంటి? ఎక్కడ పొడవుని పెంచాలి? షేప్ బెల్ట్ని పెంచాలా, ఫ్రంట్ పార్ట్ పొడవుని పెంచాలా అనేది కూడా కస్టమర్ని అడగాలి. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా, లేదంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఏమన్నా టైట్ అవుతుందా, షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వస్తుందా, ఇవన్నీ అడిగి దాన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పెంచాలన్నమాట. First front part neck deep వచ్చేసి కరెక్ట్గా 5.5 ఇంచెస్కి ఉంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇక్కడ మనకి నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్లో 3 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే బ్యాక్ పార్ట్లో నెక్ ఎంతైతే తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో కూడా అదే నెక్ తీసుకోవాలి. అప్పుడే shoulder స్టిప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా బాక్స్ని డ్రా చేసుకుంటూ రావాలి. నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అప్పుడే నెక్ వెడల్పు అనేది కరెక్ట్గా వస్తుంది. పై వైపున ఖర్చుని వదిలేసి నెక్స్ట్ పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని వదిలేసి నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం అంటే మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కాబట్టి పావు ఇంచుని వదిలేసి 5.25 ఇంచెస్కి నెక్ని అయితే మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా కూడా నెక్ని డ్రా చేసేటప్పుడు 5.25 ఇంచెస్కి మాత్రమే మార్క్ చేసుకోవాలి. మెడ పీస్ని స్టిచ్ చేశాక నెక్ డీప్ అనేది కరెక్ట్గా 5.5 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ మనం హై నెక్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు, ఎందుకంటే shoulder స్ట్రిప్ అనేది ఎక్కువ ఉండాలి, నెక్స్ ఎక్కువ బ్రాడ్ ఉండకూడదు, ఎక్కువ డీప్ ఉండకూడదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ మరీ పైకి ఉంటే వేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ మాత్రం వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం మార్క్ చేయాలి. ఇక్కడ కూడా నేనేం బ్రాడ్ ఇవ్వలేదు. నెక్ వెడల్పు 3 ఇంచెస్ ఉంది కదా, 3 ఇంచెస్లోనే నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. రౌండ్ నెక్ కావాలన్నారు, రౌండ్ నెక్నే ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి మనకి క్రింది వైపున షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ దగ్గర ఫస్ట్ డాట్ని చూసారా, అక్కడికి క్రింది వైపున ఖర్చుతో సహా మార్కింగ్ తీసుకోవాలి. అంటే మనకి డాట్స్ని మార్క్ చేసాం కదా, స్టిచ్ చేస్తున్నాం కదా, డాట్స్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. కొంచెం లాగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే తీసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 13 ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది. పై వైపున ఖర్చుని వదిలేసి మన మెథడ్లో క్రింది వైపున ఖచ్చితంగా 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేశాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు. క్రాస్ కట్ బ్లౌజెసే కాదు, ఫ్రంట్ పార్ట్లో మనం క్రాస్గా బ్లౌజ్ని కట్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో లోత్ అనేది మిడిల్లో మార్కింగ్ ఉంది చూసారా, అక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ లోత్ అనేది కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి, లేదంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అందువల్ల ఇలా పై వైపున నీట్గా కొంచెమే స్లోప్ తీయాలి, క్రింది వైపున మాత్రం ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ వరకు స్లోప్ తీయాలన్నమాట. అంటే లోతు కరెక్ట్గా తీయాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు 13 ఇంచెస్ కదా, పై వైపున shoulder దగ్గర ఖర్చును వదిలేసి 13 ఇంచెస్కి ఎక్కడికైతే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందో అక్కడికి మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇది ఫ్రంట్ పార్ట్ పొడవు అనమాట. నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి ఫ్రంట్ పార్ట్ని మీరు మార్క్ చేశారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోయి టైట్ అయిపోతుంది. Next hooks belt and kaja belt పొడవుని మార్క్ చేసేటప్పుడు hooks belt and kaja belt పొడవు కోసం మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా క్రింది వైపున కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ సైడు 3.75 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్కి ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి 1 ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఇచ్చాను. ఫస్ట్ డాట్ హైట్ని కానీ ఫస్ట్ డాట్ వెడల్పుని కానీ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ డాట్స్ రెండు వైపులా వెడల్పు ఇచ్చాను కదా, ఆ వెడల్పుకి టచ్ అయ్యేలా ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ పొడవుని క్రింది వైపున ఈ కర్వ్ షేప్ నీట్గా మార్క్ చేసుకోవాలి. ఈ మూడు ప్లేసెస్లో క్రింది వైపున అంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం కరెక్ట్గా ఎంతైతే గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ మనకి 7.5 ఇంచెస్ కదా, 7.5 ఇంచెస్కి కరెక్ట్గా ఎక్కడ వరకు అయితే వస్తుందో మిడిల్లో డాట్ని వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే నడుం లూజ్కి సరిపోను సైడ్ జాయింట్ వైపు ఖర్చు కరెక్ట్గా ఉందన్నమాట. ఇలా మనం కట్ చేయడం వలన హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. క్రింది వైపున షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశాను కదా, మార్కింగ్ చేసుకున్న క్రింది వైపున గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని వచ్చిన గ్యాప్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయగానే క్రింది వైపున 3 ప్లేసెస్లో నేను చెక్ చేశాను. ఆ విధంగా చెక్ చేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు కూడా 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకుని షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి 2.75 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ హైట్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. రెండు వైపులా 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. చెస్ట్ తక్కువ కదా, కొంచెం ఇలా కర్వ్ షేప్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుందన్నమాట. చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఎలా మార్క్ చేసినా ఇబ్బంది ఏమీ లేదు. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా కర్వ్ షేప్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మిడిల్లోకి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుని 2.5 ఇంచెస్కి సెకండ్ డాట్ హైట్ అయితే తీసుకుంటున్నాను. మూడో డాట్కి ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకుని 4.5 లేదా 4.75 ఇంచెస్ వరకు థర్డ్ డాట్ని మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఈ 3 మార్కింగ్స్ మిడిల్లో గ్యాప్ అనేది ఇలా రావాలన్నమాట. ఫస్ట్ డాట్ హైట్ వచ్చి కొంచెం తక్కువ అనిపిస్తుంది, అందువల్ల ఇంకొంచెం హైట్ అయితే ఇచ్చాను. 3 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ హైట్ని మార్క్ చేసుకున్నాను. మనం మార్క్ చేసినప్పుడే అర్థమవుతుంది మిడిల్లో ఎంత గ్యాప్ ఉంది అనేది. ఈ విధంగా డాట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కోసం రెండు క్లోజ్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లో కరెక్ట్గా 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్ కంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. 2.5 ఇంచెస్ ఉంది, 3.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే థర్డ్ ప్లేస్లో గ్యాప్ని మెజర్ చేసినప్పుడు కరెక్ట్గా 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి థర్డ్ ప్లేస్లో మార్క్ చేసుకుంటున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఇచ్చాను. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా లేకుండా ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ అనేది కొంచెం ఇలా కర్వ్ షేప్ ఇచ్చాము అంటే చెస్ట్ క్రింద పట్టినట్టు లేకుండా పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా ఇలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. ఇలా క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ ఇచ్చాను అంటే చాలా నీట్గా వస్తుందన్నమాట షేప్ అనేది. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇస్తే షేప్ బెల్ట్ మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా తెలుస్తుంది. చూసారా, 3.25 ఇంచెస్ అయితే హైట్ తీసుకున్నాను.
ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని చెస్ట్ క్రింద షేప్ బెల్ట్ వచ్చేలా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పన్నా పెద్దదిగా ఉంది, అందువల్ల ఒరిజినల్ క్లాత్లో నాకు హ్యాండ్స్కి జాయింట్ అయితే అస్సలు రాలేదు. చూసారా, క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి ఎక్కడ వరకు అయితే జాయింట్స్ లేకుండా హ్యాండ్కి క్లాత్ సరిపోతుందో ప్లేస్ చేసి చెక్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్కి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. బ్లౌజ్కి ఒరిజినల్ క్లాత్లో గోల్డ్ కలర్ ఉంది, గమనించారా? ఈ గోల్డ్ కలర్ మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని నెక్ దగ్గర హ్యాండ్స్కి అయితే స్టిచ్ చేస్తున్నాను. అలాగే హ్యాండ్స్కి కలంకారీ ప్యాచెస్ ఉన్నాయి, పీకాక్ డిజైన్ సేమ్ అలా ప్యాచెస్ అయితే ప్లేస్ చేస్తున్నాను. ఈ ఆంటీ కొంచెం పెద్ద ఆవిడ, డీసెంట్గా బ్లౌజ్ని అయితే డిజైన్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో ఆ విధంగా ప్లేస్ చేశాను. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా క్లాత్ కరెక్ట్గా ఎక్కడైతే సరిపోతుందో ఆ విధంగా ప్లేస్ చేసి షేప్ బెల్ట్ని కూడా కట్ చేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ ఇలా స్టిఫ్గా ఉన్నప్పుడు, అంటే క్లాత్ కొంచెం తిక్కుగా ఉన్నప్పుడు ఒరిజినల్ క్లాత్ సేవ్ చేస్తూ ఇలా కట్ చేసాము అంటే మనం షేప్ బెల్ట్కి ఈ ఒరిజినల్ క్లాత్లోంచి ఒకటి లేదా రెండు లేయర్స్ వేసుకుని స్టిచ్ వేసుకోవచ్చు. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు చాలా టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. మీరు స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, అందువల్ల ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా కలంకారీ ప్యాచెస్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఏజ్ని బట్టి మనం పైపింగ్ని ఏ మెథడ్లో స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.